Hi friends, good morning, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. నాకే కొంచెం బాగా త్రోటు నొప్పి ఉన్ను జలుబు కొంచెం జ్వరంలాగా అయితే వచ్చిందనమాట. పిల్లలు ఇద్దరూ ఒక టూ డేస్కి అయితే సిక్ అయి ఉన్నారు. ఇంకా వాళ్ళకి తగ్గింది, నాకు వచ్చేసింది. ప్రిన్స్ అమ్మకి ఫస్ట్ స్టార్ట్ అయింది, తర్వాత లక్కోడికి, ఇప్పుడు నాకు అనమాట. లక్కీ అయితే ఒక్క క్షణం కూడా వదలట్లేదు నన్ను. ఏడుస్తున్నాం ఏడుస్తున్నట్టే ఉంది, ఎందుకు ఏడుస్తుందో తెలియదు. అప్పుడప్పుడే ఏడుస్తుంది, అప్పుడప్పుడే ఊరుకుంటుంది అనమాట. ఉయ్యి ఉయ్యి అని రాగం తీస్తానే ఉంది. అసలు ఫుల్ హెడేక్ వస్తుందన్నమాట. ఇంకా పొద్దున్నే లేచి ఏం పనులు చేసుకోలేదు. ప్రిన్స్ అమ్మని రెడీ చేసి స్కూల్కి పంపించాను. వెళ్ళి రిటర్న్ వచ్చేసింది భారత్ బంద్ అని చెప్పేసి. అసలు వాయిస్ అయితే అస్సలు ఇవ్వలేకపోయాను పొద్దున, ఇంకా చాలా నొప్పి ఉండే. కొంచెం ట్యాబ్లెట్లు అవి వేసుకున్న తర్వాత మధ్యాహ్నానికి కొంచెం సెట్ అయింది. ఇంకా లైవ్ చేశాను కదా, లైవ్ చేసి వచ్చేసరికి ఇంక ఇప్పుడు ఉన్నది కాస్త పోయిందనమాట. చాలామంది మధ్యాహ్నం వ్లాగ్ రాకపోతే వెంటనే నాకు ఇన్స్టాలో మెసేజ్ చేసేస్తారండి, అక్క హెల్త్ ఎలా ఉంది, బాగుందా, ఏమన్నా ప్రాబ్లం ఉందా అని చెప్పేసి. సో మీరు గెస్ చేసేది అయితే హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే అయిపోయిద్దండి. ఇంకా అదే హెల్త్ త్రోట్ అసలు వాయిస్ చెప్పడానికి రావట్లేదని చెప్పేసి నేను అసలు చేయలేదన్నమాట. ఇప్పుడు కూడా పోస్ట్ చేయకుండా ఉండేదాన్ని, కానీ అసలు ఈ నెల ఇంకా వ్యూస్ పడిపోయే దారుణంగా. మనకి కొంత అమౌంట్ వచ్చిద్ది, ఇప్పుడు మన ప్రతి నెల ఇంత అని ఉంటుంది కదా, ఆ అమౌంట్ లేకపోతే మళ్ళీ చాలా ఇబ్బందులు పడతాము. అందుకే కష్టము నష్టము చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకా వ్లాగ్స్ అమౌంట్ పక్కన పెడితే వ్లాగ్స్ అసలు పోస్ట్ చేయలేదు అని అంటే ఛానల్ అయితే చాలా డౌన్ అయిపోతుంది. ఇప్పటికే చాలా ఇబ్బంది పడుతున్నాము. అందుకని ఇంకా ఓపిక చేసుకొని ఈ కాస్త వ్లాగ్ అన్న తీసుకొని దీనికైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. జస్ట్ సింపుల్ వ్లాగ్ అండి, ఖచ్చితంగా చూసి సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. నా డైలీ రొటీన్ వ్లాగ్ అనమాట. ఇంక పొద్దున్నే రెడీ అదే ప్రిన్స్ అమ్మ రెడీ చేసి స్కూల్కి పంపించిన తర్వాత నేను ఇంట్లో పనులు అయితే చేసుకుంటూ ఉంటాను. అలా నేను బెడ్షీట్స్ అన్నీ ఎత్తేసి మంచం ఎత్తేసి ఇల్లు ఊడుస్తూ ఉంటే ఇంకా మళ్ళీ డస్ట్లో కొద్దిలే ఇంకా జలుబు ఎక్కువైపోయింది, నేను ఊడుస్తానని ఇంకా నాగి అయితే తీసుకుని ఆయనే ఊడ్చుకుంటూ వస్తున్నారు. పిల్లలిద్దరికీ పాలు కాగబెట్టేశాను, మా ఇద్దరికి చాయ్ కూడా పెట్టేసుకున్నాను అనమాట. పిల్లలకి పాలు ఇచ్చేసి ఇంకా మా చాయ్ అయితే మేము తాగేసాము. పొద్దున్నే ఇంక బ్రష్లు అవి అయితే అయిపోయినాయి. టిఫిన్ అయితే ఇంకేం చేయలేదు, చేయాలి. ఇంకా బియ్యం కూడా అవి కడిగేస్తున్నాను. ఈరోజు తోటకూర పప్పు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా చాలా పనులు ఉన్నాయి, గిన్నెలన్నీ సర్దాలి, వంటగది కొంచెం సర్దుకోవాలి, వంట చేసుకోవాలి, బట్టలు ఉతకాలి, బట్టలు ఆరేయాలి, నిన్న ఉతికి ఆరేసిన బట్టలు తీసి మడత పెట్టాలి, ఇలా చాలా పనులు ఉన్నాయి. కానీ ఎక్కువ స్ట్రెయిన్ అవ్వను, ఎక్కువ స్ట్రెయిన్ అయ్యానంటే మళ్ళీ ఒక రెండు రోజులు రెస్ట్ తీసుకునే దాకా వెళ్ళిపోయిద్ది అనమాట. అందుకే ఇదిగోండి బియ్యం కడిగి పెట్టేశాను, పప్పు కడిగి పెట్టేశాను. ఇవి రెండు నానేలోపు కూరగాయలు అయితే కట్ చేసుకుంటాను. తోటకూర తెచ్చానని చెప్పాను కదండి, ఇదిగోండి తోటకూర. ఇవి బాగా కాడలతో వచ్చాయి. కాడల్ని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆకు తీసేసి, అంటే ఆకు సపరేట్గా, కాడ కాడలు సపరేట్గా, కాడలు ఒక్కటే ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కానీ ఇప్పుడు పప్పులో వేసామంటే ఇవి సరిగ్గా ఉడకవన్నమాట, ఇంకా తగులుతూ ఉంటుంది. మామూలుగా ఆకు కనపడితేనే మా ప్రిన్స్ అమ్మ తినడం అంతంత మాత్రంగా ఉంది. అందుకని ఇంకా కాడల వరకు తీసేసి ఆకు వరకే కోసి వేసాను అనమాట. ఒక ఇరవై రూపాయల తోటకూర తీసుకున్నాం అనుకోండి, కాడలు మనకి ఒక పూటకి సరిపడా ఫ్రై అయితే అవుతుంది అనమాట. బాగుంటుంది, చాలా టేస్ట్గా వస్తుంది. కానీ పది రూపాయలే కదా, మూడు కట్టలు చిన్న కట్టలు వచ్చాయన్నమాట. అందుకే ఇంక ఇవైతే తీసి పక్కన పెట్టుకున్నాను. ఇంకొని తోటకూర అయితే కట్ చేసుకుంటున్నాను. ఇది కట్ చేసుకున్న తర్వాత దాంట్లో కావాల్సినవి టమాటాలు, పచ్చిమిరపకాయలు అవి కూడా కట్ చేసుకుని పప్పులో వేసుకొని ఉడకబెట్టుకోవడమే అనమాట. అందరూ మా నాన్న ఎందుకు రాలేదని చెప్పేసి అడుగుతున్నారు. మా నాన్న ఎందుకు రాలేదంటే మా మేనత్త వల్ల, అంటే మా సొంత మేనత్త కాదు, మా చింతాతయ్య ఉంటారు కదా, మా తాతయ్య వాళ్ళ తమ్ముడు వాళ్ళ పెద్ద కూతురు భర్త కాలువలో పడి చనిపోయారనమాట డ్యాంలో. సో ఆయన చనిపోయారు, ఆయన కార్యం అది ఉందన్నమాట. అందుకే ఇంకా మా నాన్న రాలేకపోయారు. అది అయిపోయాక వస్తాను అనుకున్నారు కానీ ఇంక ఈలోపే పంటకి మందు అది కొట్టాల్సి వచ్చి ఇంకా ఒక పది రోజులు ఆగి వస్తానమ్మా అని చెప్పి చెప్పాడనమాట. ఎందుకో ఇంకా ఆ విషయం నాకు అలా చెప్పాలనిపించలేదు, వాళ్ళంతా వ్లాగ్స్ చూస్తారు బాధపడతారు అని చెప్పేసి నాకు చెప్పాలనిపించలేదు. కానీ కంటిన్యూస్గా అడుగుతున్నారు, రీజన్ చెప్పాలి కదా అని చెప్పేసి చెప్దామని చెప్పి ఇంక ఇందులో అయితే చెప్తున్నాను. చెక్ డ్యామ్ ఉంటుంది కదా, డ్యామ్లో పడిపోయారనమాట మావయ్య. పడిపోయి తగలరాని చోట దెబ్బ తగిలేసి ఇంకా చనిపోయారనమాట. మాకు నాకు తెలియదు అసలు ఆయన ఎలా ఉంటారు, మాకు పరిచయాలు అంత లేవన్నమాట, తెలీదు. ఈ మధ్య రాకపోకలు జరుగుతూ ఉన్నాయన్నమాట. నాకు అసలు తెలీదు, చిన్నప్పటి నుంచి ఎప్పుడు కూడా చూడలేదు నేను ఆ మావయ్యని. కానీ తెలుసు, చింతాతయ్య తెలుసు, ఇంకా వాళ్ళ పెద్ద కూతురు వాళ్ళు తెలుసు, కానీ హస్బెండ్ వాళ్ళ పిల్లలు వాళ్ళు తెలియదు అనమాట. రీసెంట్గానే మా లాస్ట్ వీక్ మా బావగారు ఉంటారు కదా, ఇప్పుడు చనిపోయిన మావయ్య వాళ్ళ అబ్బాయి, ఆయన ఇలా కార్యం గురించి ఫోన్ చేశారు, అప్పుడే పరిచయం అయిందనమాట. ఇంకోటి ఆయన చేసేది పెయింటింగ్ కాంట్రాక్టర్ అనమాట. సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఎంచుకోవాలి అనేది మొత్తం, ఏమైన తర్వాత ఏం ఎంచుకోవాలి అనేది మొత్తం క్లియర్గా చెప్పారనమాట. Thank you బావా. ఇంకా అదండి, అందుకే మా నాన్న అయితే రావట్లేదు, మా మావయ్య చనిపోయారు. ఇంకా ఆయన కార్యం అది అయిపోయిన తర్వాత వస్తా అని చెప్పేసి రాలేదు. జరిగిపోయింది, కార్యం కూడా అయిపోయింది. కానీ ఇప్పుడు రాకపోవడానికి రీజన్ ఏంటంటే పొలానికి మందది కొట్టాలన్నమాట, అందుకే మా నాన్న రావట్లేదు. వస్తారు ఇవ చెప్పి కూడా టెన్ డేస్ అని కూడా ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయిపోయింది, వస్తారేమో ఈ ఫోర్ ఫైవ్ డేస్లో. మా నాన్న వచ్చిన పెద్దగా ఒక రెండు మూడు రోజులు ఉండే రకం కూడా కాదు. ఇవాళ నైట్ వచ్చారంటే రేపు తెల్లారి గట్ల కల్లా వెళ్ళిపోతూనే ఉంటారనమాట. అలా కాకపోతే వచ్చే ఆ ఒక్క పూటైనా కూడా నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. పిల్లల కోసంగా ఆయన వచ్చేది ఇంకా హ్యాపీ అనమాట. మా నాన్న నా కోసం ఎంతగానో రాలేదు, కానీ పిల్లల కోసం అనగా ఎమ్మటే వస్తున్నాడు చూడండి. అంతే, ముందు వచ్చిన చెవులు ఎప్పుడు చెప్పే సామెతే, చెవుల కంటే వెనకాల వచ్చిన కొమ్మలే గట్టి అనమాట. వాళ్ళ మీదే ఎక్కువ ఉంటుంది మా అమ్మకి మా నాన్నకి. ఇంకా అలా అది మా నాన్న విషయం అయితే. కూరగాయలన్నీ కట్ చేసుకున్నాను. ఈలోపు ఇంటి దగ్గర వాళ్ళు శారీస్ చూడడానికి వచ్చారు, చూపించాను, నచ్చినవి తీసుకొని వెళ్ళారు. ఇటు ఇంటి దగ్గర అవుతున్నాయి, ఇటు ఆన్లైన్లో అవుతున్నాయి. చాలా హ్యాపీగా ఉందండి, బాగుందండి నా బిజినెస్. ఇంకా రివ్యూస్ అవి పెట్టమని చెప్పేసి అని అంటున్నారు. సెట్ అవ్వట్లేదండి నాకు టైం, అసలు ఉన్న వ్లాగ్స్ తీయడానికి అవ్వట్లేదు, రివ్యూస్ అని ఎడిట్ చేసి పోస్ట్ చేయడానికి కూడా చాలా టైం తీసుకోవాలి, అందుకే అవ్వట్లేదు అనమాట. ఫస్ట్ అయితే పప్పు, తోటకూర, టమాటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అవన్నీ వేసి మగ్గనిచ్చాను. అవి బాగా మగ్గిన తర్వాత కారం పసుపు కూడా వేసాను అనమాట. ఉల్లిపాయ వేయలేదనుకుంటే అప్పటికి, ఇంకా ఉల్లిపాయ కూడా కట్ చేసి వేసాను. హాఫ్ వేసాను, హాఫ్ ఏమో తాలింపులో వేసాను అనమాట. అన్నం కూడా ముట్టించేసాను. ఇంకా నన్నమ్మక్కకి కొంచెం హెల్త్ బాగాలేదండి, అందుకే అక్కకి పిల్లల్ని అయితే ఇక్కడికి తీసుకొని వచ్చాను నేను. సో వాళ్ళని ఇక్కడే ఉండమన్నాను, నేనే వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో పప్పు అయితే చేస్తున్నాను, అందరికీ బాగా కడుపు నిండా తింటారు. ఇంకా అందరికీ కొంచెం కొంచెం హెల్త్లు బాగలేదు, అప్సెట్ అయి ఉన్నాయి, నోర్లు కూడా కొంచెం ఇదిగా ఉన్నాయి. పప్పు అయితే కొంచెం ఒక ముద్ద ఎక్కువ తింటారన్న ఉద్దేశంతో పప్పు అయితే చేశాను అనమాట. ఇంకా ఈ కుక్కర్ ఏంటోనండి, కొత్తదే కుక్కరు, సరిగ్గా ఆవిరి రావట్లేదు, మూతలు పట్టట్లేదు, విజిల్స్ రావట్లేదు. ఈ కుక్కర్లో ముట్టుకోవాలంటేనే ఆ కుక్కర్ పేలిన దగ్గర నుంచి భయం భయం వేస్తుందనమాట. చాలాసేపు ఉడికించానండి ఆ కందిపప్పు. మరి టమాటా కలిపి వేయడంతో ఉడకలేదో తెలీదు, ఎందుకు ఉడకలేదు. చాలాసేపు నానబెట్టాను, చాలాసేపు ఉడకనిచ్చాను, అయినా సరిగ్గా ఉడకలేదు. రెండు సార్లు ఉడకబెట్టాను అనమాట. ఇదిగోండి అన్నం అయితే అయిపోయింది, పక్కన పెట్టేసి ఇంకా పప్పు ఉడికితే తాలింపు వేసేయాలి. అదే పని, పెద్ద పని నాకుంది. ఇంకా ఈ లోపల అక్కోడు ఏడుస్తూ ఉంటే వాడికైతే పాలు కాబెట్టేసి పాలు తాపిచ్చేసాను. తర్వాత పప్పు అయితే తాలింపు పెట్టేస్తున్నాను. నేను ఎప్పుడు పప్పు స్టీల్ గిన్నెలోనే తాలింపు పెట్టుకుంటాను. స్టీల్ కుక్కర్ ఉంది, అన్నీ ప్యాక్ చేస్తున్నాను కదా, అది కూడా ప్యాక్ చేసేసానండి. ఆ ఇంట్లోకి వెళ్ళాక యూజ్ చేద్దామన్న ఉద్దేశంతో ఇంకా అలా పక్కన పెట్టేశాను అనమాట. ఇదిగోండి ఉల్లిపాయ అయితే కట్ చేస్తున్నాను తాలింపులో వేయడానికి. హాఫ్ ఏమో ఉడికేటప్పుడు వేసాను, హాఫ్ ఏమో తాలింపులో కదా, తాలింపులో వేసేటప్పుడు అప్పటికప్పుడే కట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా పప్పులో తాలింపులోకి చిన్నులపాయలు వేస్తే మా వారికి అస్సలు ఇష్టం ఉండదు, కానీ నాకు ఆ చిన్నులపాయలు వేస్తేనే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఆయనకు తెలియకుండా బాగా స్మాష్ చేసి ఒకటి రెండు వేస్తాను, లేదంటే తెలిసేలాగా కచ్చపచ్చగా దంచి వేసి చెప్పేస్తాను అనమాట. చెప్పకుండా ఆయనకు తగిలిందనుకోండి దాని గురించి కూడా పెద్ద రాద్ధాంతం చేస్తాడు, తినడు అనమాట. అందుకే కొంతమందికి ఇష్టం ఉంటుంది చిన్నులపాయ, కొంతమందికి ఇష్టం ఉండదు. నాకు మాత్రం డెలివరీ టైంలో తిని తిని అదంటే భలే ఇష్టము. పచ్చళ్ళు వేసే చిన్నులపాయలు కూడా చాలా ఇష్టం అనమాట. ఇలా ఎవరైనా ఇష్టపడే వాళ్ళంటే కామెంట్ చేయండి. చిన్నులపాయలు అంటే నాకు చాలా ఇష్టం అండి. అలా ఇంకా కచ్చపచ్చగా దంచి అయితే ఒక నాలుగైతే వేసేసాను. తర్వాత తాలింపు దినుసులు, ఎండు మిరపకాయలు, తర్వాత ఉల్లిపాయలు కూడా వేసేసి పప్పు అయితే తాలింపు పెట్టేసుకున్నాను. పప్పును మంచిగా ఇనిపాను ఫస్ట్, ఆవిరిపోయేంత వరకు ఉంచేసి పప్పు గుత్తి తీసుకొని మంచిగా ఇనిపాను. కొంచెం ఒక్కలు ముక్కలుగా ఉంది, సరిగ్గా ఉడకనట్టుగా ఉంది ఫస్ట్ ఇనిపేటప్పుడు. తీసి మళ్ళీ కొన్ని నీళ్ళు పోసేసి ఉడకబెట్టేసాను అనమాట. ఇంకా చింతపండు నానబెట్టుకోలేదు, అందుకని ఒక నిమ్మకాయ కంటే కొంచెం తక్కువ సైజులో చింతపండు తీసుకుని అదైతే కడిగి ఆ చింతపండు కూడా నానబెట్టుకున్నాను. చింతపండు మన పప్పు ఉడకబెట్టేటప్పుడు వచ్చిన వాటర్ ఉంటుంది కదా, వేడి నీళ్ళు, ఆ వేడి వాటర్లో వేసామంటే తొందరగా ఎక్కువ గుజ్జు వచ్చింది, తొందరగా నానిపోయిద్ది అనమాట. సో అదే చేశాను ఇక్కడ. పప్పులో పైన ఉన్న వాటర్ అంతా ఇందులో వేసేసాను. సరిగ్గా ఉడకలేదండి పప్పు, అదే ఇందులో ఉన్న మైనస్. తర్వాత ఉడకబెట్టినప్పుడు మంచిగానే ఉడికింది. ఇంకా అది అలా తాలింపు వేసేసి మంచిగా మరగబెట్టాను అనమాట.
ఇంకొక విషయం అండి, మోమిత గురించి మాట్లాడమని చాలామంది అంటున్నారు. ఏం మాట్లాడతామండి మనము, ఏం మాట్లాడి ఏమి ఇది చేయగలం చెప్పండి. జస్ట్ అవేర్నెస్ కలిగించడం తప్ప. చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంక ఇద్దరు ఆడపిల్లలతోని అసలు నాకు ఒక రకమైన భయం వేస్తుంది. వాళ్ళు చదివి చిన్న పసిపిల్లలున్నా ఇదిగానే ఉంది. ఇప్పుడు ప్రిన్స్ అంతా ఏడెనిమిది సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళది ఇదిగానే ఉంది. చదువుకొని ఒక మంచి స్టేజ్లో ఉన్నా కూడా వాళ్ళకి సెక్యూరిటీ లేకుండా అయిపోయిందనమాట. చాలా జాగ్రత్తగా ఉండండి ఆడపిల్ల తల్లిదండ్రులు అయితే. ఒకటికి రెండు సార్లు పిల్లలకైతే చెప్పుకుంటూ రండి. మనం ఆల్రెడీ ఇప్పుడు అందరికీ తెలిసొచ్చింది, గుడ్ టచ్ బ్యాడ్ టచ్లు పిల్లలకి నేర్పించడం కానీ, చిన్న చిన్న విషయాలు వాళ్ళతో షేర్ చేసుకోవడం కానీ అన్నీ అవుతానే ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి, పిల్లలకైతే వాటి గురించి తెలియచేయండి. మరీ మనం డెప్త్గా చెప్పకున్నా just good touch bad touch, ఎవరైనా తెలియని వ్యక్తులు వస్తే మాట్లాడకుండా ఉండడము, వాళ్ళతో వెళ్ళకుండా ఉండడం, వాళ్ళు ఏమైనా ఇచ్చినా తినకుండా ఉండడము, అందరూ అన్నీ చేస్తున్నారు. చాలా వరకు జాగ్రత్తగానే ఉండి ఉంటున్నారు. కానీ మళ్ళీ ఒకసారి ఎందుకు మీకు గుర్తు చేయాలి, పిల్లల్ని జాగ్రత్తగా పెట్టుకుంటారన్న ఉద్దేశంతోనైతే మీకు చెప్పుకుంటూ వస్తున్నాను. జస్టిస్ ఫర్ మోమిత అని చెప్పేసి అయితే చాలా జరుగుతున్నాయి ర్యాలీస్ కానివ్వండి. ఇక్కడైతే హాస్పిటల్స్లో అసలు ట్రీట్మెంటే జరగట్లేదు, గవర్నమెంట్ హాస్పిటల్స్లో చాలా ఇదిగా ఉంది. అది ఏమో అసలు ఆ విషయం గురించి పిల్లలకి చిన్న పెద్ద కొంచెం పెద్దోళ్ళు అనుకోండి, టెన్త్ ఆ పైన ఉన్న వాళ్ళకైతే క్లియర్గా చెప్పొచ్చు, నైన్త్ క్లాసో ఎయిత్ క్లాసో ఉన్నా చెప్పొచ్చు. కానీ మరి నా కూతురు ఏజ్కి అయితే ఆమెకి ఏం చెప్పలేను. కానీ ఒక మాట అయితే చెప్పుకుంటూ వచ్చాను, అమ్మ ఇట్లా బూచోళ్ళు ఉన్నారు, వాళ్ళు తీసుకెళ్తున్నారు, పిల్లలు గొంతులు కోస్తున్నారు, ఇదిగో ఇట్లా ఈ అక్కను కొట్టారు, ఇలా చేసి చంపేస్తున్నారు, జాగ్రత్త అమ్మ అని చెప్పేసి ఆ చిన్న ఇన్సిడెంట్ గురించి అయితే చెప్పాను. కానీ ఇంకా డెప్త్గా అయితే మనం చెప్పలేము, చెప్పకూడదు కూడా. సో అది మీరైతే జాగ్రత్తగా ఉండండి. చాలామంది దాని గురించి వీడియో చేయమని చెప్పేసి అడిగారు. ఎలా చేయాలి, ఏం చెప్పాలి ఏంటనేది రావట్లే మనసు, ముందు దుఃఖం ఆగట్లేదు. ఆ పిల్ల బాధను చూసైతే అసలు వల్ల కాలేదనమాట. అది మరీ మరీ చెప్తున్నానండి, ఆడపిల్లలు ఉన్న ప్రతి తల్లిదండ్రులు అయితే జాగ్రత్తగా ఉండండి. ఇంకా మన వ్లాగ్ విషయానికి వస్తే మాత్రం ఇదిగోండి భోజనం చేసేస్తున్నాం మేము. పిల్లలు, అక్క, నేను అందరం కలిసి అయితే కూర్చున్నాం అనమాట. అందరం కలిసి తింటున్నాము. పప్పు రెండుసార్లు కానీ ఉడకబెడితే ఉడకలేదండి. ఇంకొక విషయం ఏంటంటే మా కృష్ణానది వాటర్ అయితే మస్తు బురద బురద వస్తున్నాయండి. వీడైతే అన్నం కూడా తినియట్లేదండి నన్నైతే. ఎంత విసిగిస్తున్నాడో, ఎంత ఏడుస్తున్నాడో. ఆ జ్వరం ఇంకా ఎక్కువ అయ్యేలాగుంది. ఎందుకు ఏడుస్తుందో తెలీదు. ఎంతసేపు తిండి తినట్లేదు, పాల మీదే ఉంటా అంటుంది. ఇంక పాలు మానిపించేసిన అలోవెరా అది పెట్టేసి మానేసింది రెండు రోజులు. మళ్ళీ కొంచెం అది మానేసినందుకు జ్వరం అది వస్తుందంట. అలా వచ్చినందుకు నాకు భయం వేసేసి మళ్ళీ కొంచెం ఇచ్చేసాను. చాలా ఇదైపోయింది. ఇంకా భోంచేసాక కాసేపు రెస్ట్ తీసుకొని లైవ్ అయితే చేశాను అనమాట. లైవ్లో చేసిన శారీస్ అవన్నీ ఉన్నాయి. ఫస్ట్ అవన్నీ మడత పెట్టుకోవాలి. వీడికి ఫుడ్ తినిపిద్దామని అలా ఎత్తుకొని బయటికి అయితే వచ్చాను. వాళ్ళింటికి వీళ్ళింటికి తిరుగుతూ తినిపిస్తున్నాను. ఇంకా తినిందనమాట ఒక ముద్ద.
ఫ్రెండ్స్, నాకు కస్టమర్ కమ్ సబ్స్క్రైబర్ అనమాట కుమారి బాపట్ల నుంచి. Thank you so much Kumari. తను ఏం చెప్పిందంటే, వదిన నీకు ఒక బ్యాగ్ తీసుకున్నాను ప్లీజ్ నా తరపు నుంచి అని.
సాజీ ఒకసారి ఇటు రామ్మా, ఆగు ఇట్రా అమ్మ ఒకసారి కొద్ది ఫ్యాన్ ఆపు తల్లి. చెప్పావా?
నా తరపు నుంచి చిన్న గిఫ్ట్ వదిన కాదనుకో అది ఇది అంది. సరే ఒక ఒక బ్యాగ్ కదా అని చెప్పేసి నేను ఓకే అన్నా. నాకు ఫొటోస్ రెండు షేర్ చేసింది. ఈ బ్లాక్ ఉన్ను నా బ్లూ కలర్ది షేర్ షేర్ చేస్తే బ్లాక్ ఓకే అన్నా. సరే అని చెప్పేసి అనుకున్నాము. నిన్న బ్లాగ్లో నేను నాగేకి డబల్ కమీటా అంటే ఇష్టం అని చెప్పాను కదా, సో అది చూసి అమ్మ చెప్పి ఆగ్మా వాళ్ళ అన్నయ్య కోసం డబల్ కమీటా చేసింది.
ఇప్పుడు నేను తెచ్చిన బ్యాగ్ అదేనా?
నాకు మెసేజ్ చేసింది. అంటే ఇది సర్ప్రైజింగ్గా పంపిద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయింది తను, నాకు చెప్పలేదు. బ్యాగు పలానా మంగళగిరికి మా తమ్ముడు వచ్చాడు వదిన, అక్కడ అక్కడికి వచ్చి తీసుకో అంది. సరే మా పక్కనే డిటీడీసీ ఆఫీస్ ఉంటుంది, మేము ఎప్పుడు వెళ్తూ ఉంటాం కదా, అక్కడ ఇచ్చేసి పార్సిల్స్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు అన్నయ్య తీసుకొని వస్తాడని చెప్పా. పొద్దున ఇచ్చింది, ఇంక నేను సాయంత్రం వరకు వెళ్ళాలి. రోజు ఈవినింగ్ పార్సిల్స్ ఇస్తున్నా అనమాట. నాన్న హ్యాండ్ వాష్ చేయి తల్లి. అయితే సాయంత్రం వరకు వెళ్దాంలే అనుకుంటే మధ్యాహ్నం ఫోన్ చేసి ఆ వదిన వెళ్ళి తీసుకున్నావా
ఒరే తీరా ముందు నాకేం పంపిందని డబుల్ కమెంట్ అంటే
వదిన తీసుకున్నావా అంటే లేదమ్మా అంటే, వదిన నీకు చెప్పొద్దు అనుకున్నాను, సున్నుండలే బా excellent, thank you so much మా కుమారి.
వావ్.
ఇలా నేను సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను, నువ్వేమో ఇంకా వెళ్ళలేదు, ఇవి పాడైపోతాయేమో, అమ్మ వాళ్ళ మనవరాళ్ళ కోసం స్వీట్స్ చేసి పంపింది అని చెప్పేసి అంది. అమ్మే అగో అక్క దూడిచింది వెళ్ళు.
ఇంకా అక్క తెరిచిద్దా?
ఇంకా అన్నయ్య కోసమేమో పిల్లల కోసమేమో అవి పంపింది, అన్నయ్య కోసమేమో డబ్బా లెవెల్ కంప్లీట్ చేసి పంపి.
అమ్మ వాళ్ళ కోసం. వావ్, బా స్మెల్ మస్తుంది.
నేను తినకుండా చేసావు కుమారి.
ఒక ఒక డైలాగ్ ఉంటుంది, అమ్మని మర్చిపోలేము అంబికాని మర్చిపోలేము, అలాగా అమ్మని మర్చిపోలేము డబుల్గా మీటాని మర్చిపోలేము.
అమ్మంటేనే ఇది ఇది ఇయే అనుకుంటే వీటితో పాటు ఇంకా అమ్మగారు ఇంకేవో బ్యాగ్స్ పంపించారు. ఎందుకు మరి? అమ్మో ఇదొక బ్యాగు.
బా చైన్ హైలైట్ ఉందిగా, బ్యాగ్ మొత్తం మీద హైలైట్ ఏదైనా ఉందంటే చైన్.
వావ్, లక్కోడికి కూడా నచ్చిందమ్మా, వావ్ అంట.
ఎలా ఉంది మా? ఎలా ఉంది?
లక్కీ నీకు ఇది, నీకు ఇది
రే ప్రిన్స్ అమ్మకి రా, నాకు తెలిసి.
ప్రిన్సికా.
ఈ నా కొడుకు ఎందుకు ఆడు బ్యాగ్ అంత లేడు, గట్టిగా మాట్లాడితే పిల్ల పిసికింగాడు. ఆడు కొబ్బరి మట్టం మీద కూర్చొని లాక్కెళ్తాడు సవా. ఆహా, అయితే అదే ప్రిన్స్కి.
అమ్మో ఎన్ని బ్యాగ్స్ పంపించావు కుమారి,
అమ్మో
ఎన్ని బ్యాగ్స్ పంపించిందండి. ఏ ప్రిన్స్ అమ్మ క్యారేజ్కి.
లక్కీగా చూడు. వా మళ్ళీ అది
వావ్, మేకప్ ప్రోడక్ట్స్ వేసుకోవచ్చు, క్యారేజ్ బాక్స్ పెట్టుకోవచ్చు.
బా సండాలం అమ్మ, అన్నిటికీ మేకప్లు అంటావు, అవి అంటావు, అవి అంటావు.
ఏందే ఇది హ్యాండీగా ఉంది కదా అందుకే.
బాగుంది.
Thank you, thank you so much Kumari, Bapatla నుంచి.
Thank you అమ్మా, thank you so much. మా ఇంటి అడ్రస్ తెలియదు తనకి
ఆంటీకి కూడా, ఆంటీకి ఆంటీకి స్పెషల్ thanks అండి.
అమ్మ.
అమ్మ
thank you అమ్మ, thank you thank you thank you so much. మీరు మా వీడియోస్ చూడటమే కాకుండా మమ్మల్ని మీరు మీ ఫ్యామిలీ అనుకొని మాకు ఈ తినుబండారాలు పంపడానికి మాకు ఎంతో హ్యాపీగా ఉంది.
ఇవాళ బ్లా Thank you, thank you Kumari అమ్మకి thanks.
So మీరు ఇలాగే ప్రతి నెల పంపాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఏం లే, వద్దమ్మా, ఇంకొద్దు, ఇంక పంపొద్దు, ఇంక పంపొద్దు.
అమ్మో ఊరికేనానమ్మో పంపేరు అలా.
చాలు ఈ ప్రేమ ఉందమ్మా. Thank you మా.
సరే మరి ఉం? సరేనమ్మా, మళ్ళీ మరొకసారి మీ పేరేంటో తెలీదు, కుమారి
నువ్వు తింటావా? అమ్మ పేరు తెలీదు, కుమారి అమ్మ అంతే.
కుమారి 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 వాళ్ళ అమ్మగారికి చాలా అంటే చాలా thank you అండి.
బాగుందా? బాగుందంట, తిన్నది బాగుందని చెప్పు, సూపర్ ఉందని చెప్పు.
సూపర్, వాడి భాషలో అది సూపర్.
సూపర్ సూపర్ ఆడ భాష ఇది సూపర్ సూపర్.
సో ఇదండి వ్లాగ్ అయితే చూసారు కదా. కొంచెం సిక్ అయి ఉండడం వల్ల సరిగ్గా తీసుకోలే సరిగ్గా తీయలేకపోయాను. వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching. Bye, I love you, good night.